పెడతాడు, అయిపోద్ది.
హ్మ్.
జడ్జి గారు చూస్తాడు, ఆర్గ్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్ టైం కాదు, ట్రయల్స్ టైం.
హ్మ్. ఇంకా అవును.
ఇంకా డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ లోపు వీళ్ళు ఏదో చెప్తారు ప్రాసిక్యూషన్ వైపు నుంచి, రైట్ వాయిదా అని రాసేస్తారు. మామూలుగా అయితే అసలు అంతసేపు ఆర్గ్యుమెంట్ కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి నమస్కారం పెట్టడం, సో అండ్ సో డేట్ అని ఇచ్చేస్తారు, డేట్ ఇచ్చేస్తారు, మళ్ళీ ఆ వాయిదాలు.
హ్మ్. అంతే డేట్ ఇచ్చేస్తారు. హ్మ్. హ్మ్.
ఈ కోర్టు కేసులు ఎదుర్కొన్న ప్రతి ఒక్కడికి తెలుసు, లేదా కోర్టు కేసులు కవరేజ్ చేసిన ప్రతి జర్నలిస్ట్కి తెలుసు.
హ్మ్.
ఇందులో దానికి ఈ ఈ నాయకులకి తెలియని వాళ్ళ, సోషల్ మీడియాలో ట్రోల్ చేసిన వాళ్ళు, ప్రెస్ మీట్లు పెట్టిన వాళ్ళు, వీళ్ళందరికీ ఎంతమంది వెళ్ళి అటెండ్ అవ్వట్లేదు కోర్టులో.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇక్కడ అదేది jagan టైంలో పెట్టారు, మా మీద అక్రమంగా పెట్టారు, వాడి మీద కూడా అక్రమంగా పెట్టారనే కదా వాళ్ళు కూడా అనేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
jagan వీళ్ళ మీద అక్రమంగా పెడితే వీళ్ళ మీద jagan మీద వాళ్ళు అక్రమంగా పెట్టినట్టే కదా.
హ్మ్.
వీళ్ళందరూ ప్రత్యేక ఎమ్మెల్యే ఎంపీల కేసులు కోర్టు ఒకటి పెట్టారు కదా, వాటిట్లో వెళ్తున్నారు కదా వీళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
పిలుస్తున్నప్పుడు నమస్కారం పెడుతున్నారు, వచ్చేస్తున్నారు.
హ్మ్.
అందరు నిందితులు వచ్చారా లేదా, రానోళ్ళని మళ్ళీ పిలవండి అంటారు.
హ్మ్.
కామన్.
హ్మ్.
ఇవన్నీ నడిచే కాదు, చచ్చే కాదు, ఎప్పుడు వస్తాయో తెలియదు.
అవును. అవును.
ఈలోపు వీళ్ళు ఏం ట్రోల్ చేశారంటే ఇది ట్రోల్ చేశారు.
హ్మ్.
ఏమని, పదకొండింటికి వస్తాడట, పన్నెండింటికి రిటర్న్ అట అతనిది, గంట సేపు టైం ఇచ్చాడు షెడ్యూల్లో.
హ్మ్. హ్మ్.
అంటే jagan షెడ్యూల్లో టైం పెట్టారు, ఓ గంట ఉంటుంది అనేసి.
అవును.
జగనే జడ్జికి టైం ఇచ్చాడు, jagan ఆపాలి జడ్జి ఏమాత్రం నిజాయితీ ఉన్నా సరే అని జడ్జిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేయాలి, గంట సేపు ఆయన కూర్చుని నమస్కారం ఆయన ఇట్ట మోహన్ చూడాలి.
అవును. కానీ jagan కోర్ట్‌కొస్తున్నాడనే దానికి ఎక్కువ ప్రచారం అయితే పబ్లిసిటీ అయితే ఈ రెండు పత్రికలు చేసినయి ఫ్రీ‌గా.
ఇప్పుడు ఇవాళ సుప్రీం కోర్టే చెప్తుంది నువ్వు హైబ్రిడ్ పద్ధతిలో విచారించమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవసరమైతే మాత్రం కోర్టుకు పిలవండి, టైం వేస్ట్.
అవును.